క్షమించాలి. చిన్నప్పటి నుంచి ముప్పై సంవత్సరాల తర్వాత చూసుకోవడం అంటే అది చాలా అదృష్టమే. అయితే అందుకని పరిచయ కార్యక్రమం లాగా ప్రతి ఒక్కరూ తమ తమ పరిచయాన్ని చేసుకుంటే మిగతా మిత్రులకు కూడా తెలుస్తుంది. కాబట్టి అందరు కూడా పరిచయ కార్యక్రమం తమ పేర్లు చెప్పండి.
మళ్ళీ ప్రోగ్రామ్ కలిపేసుకోవచ్చు అన్ని మనకు ఆల్బమ్ వస్తుంది అట్లా.
ఆ, ఓకే ఓకే. పేర్లు, తమ పరిచయ కార్యక్రమం అంటే పేర్లు చెప్పండి, తమ కుటుంబ విశేషాలు తెలియజేయండి చాలు. ఏం చేస్తున్నారు? ఓకే.
వినండి వినండి, అది కాదు, మీ ఫ్యామిలీ, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరున్నారు, ఎక్కడ ఉంటున్నారు, అది చాలు.
ఎల్ఈడి సెపరేట్, ఎల్ఈడి టెన్ థౌసండ్ అంటే టెన్ థౌసండ్ పోతుంది.
ఎందుకంటే అందరూ తెలియాలి, అందరూ తెలియాలి. అది కూడా చెప్పండి.
ఎన్ని తెలుసు.
త్వర త్వరగా పరిచయం చేసుకుందాం. చివరికి నిర్వాహకులుగా ఉన్న వాళ్ళు మేము చెప్తాం. తర్వాత లంచ్ ఉంటుంది, తర్వాత కార్యక్రమం మళ్ళీ చేసుకుందాం. త్వర త్వరగా పరిచయ కార్యక్రమం చేసుకుంటే అయిపోతుంది. దీనికి మైక్ కూడా అవసరం లేకుంటాను అంటే మీకు.